భారతీయ జనతా పార్టీ పరకాల పట్టణ అధ్యక్షులు గాజుల నిరంజన్ ఆధ్వర్యంలో ఒకే దేశం ఒకే ఎన్నికపై అవగాహన కార్యక్రమం బీజేపీ పరకాల పట్టణ శాఖ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్ హాజరై మాట్లాడుతూ, ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంతో దేశానికి చాలా మేలు జరుగుతుందని, పలుమార్లు ఎన్నికలు నిర్వహించడంతో దేశంపై ఆర్థిక భారం పడడంతో పాటు సమయం వృధా అవుతుందని అన్నారు. వాటిని తగ్గించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒకే దేశం ఒకే ఎన్నిక విధానం తేవడానికి కృషి చేస్తున్నారని తెలిపారు. తరచూ ఎన్నికలు రావడం వలన ఎన్నికల కోడ్ ఉండడంతో ఆయా రాష్ట్రాల అభివృద్ధి పనులకు ఆటంకం కలుగుతుంది. గతంలో జమిలి ఎన్నికలు అనేవి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచే ఎన్నికలు జరిగినవి. ఇందిరాగాంధీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వాలను మార్చి రాష్ట్రపతి పాలన పెట్టడం, తద్వారా దేశంలో ప్రతి సంవత్సరం ఏదో ఒక రాష్ట్రంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఒకే దేశం ఒకే ఎన్నిక ఉంటే దేశం అభివృద్ధి చెందుతుందని భారతీయ జనతా పార్టీ ఆశిస్తుంది.